హాయ్ అండి, నమస్తే. మేము వ్రతం చేసుకోవడానికి శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళామండి. అడిగిన వెంటనే వరాలిచ్చే స్వామి ఆ అన్నవరం సత్యనారాయణ స్వామి. పంపానది తీరాన రత్నగిరి కొండపై వెలిసిన ఆలయం అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం. ఈ ఆలయంలో సత్యనారాయణ స్వామితో పాటు సీతారామస్వామి, వనదుర్గమ్మ గుళ్ళు కూడా ఉన్నాయి. అన్నవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా రత్నగిరి కొండపై ఉన్నారు ఈ స్వామి. రాజమండ్రికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో, అలాగే కాకినాడకు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ దేవాలయం. ఈ ఆలయం రథ ఆకారంలో ఉంటుంది. నాలుగు దిక్కుల్లో నాలుగు చక్రాలుగా ఉంటాయి. ప్రధాన ఆలయం ఎదురుగుండా కళ్యాణ మండపం ఉంటుంది. సత్యనారాయణ స్వామి వారి ఆలయం కుడివైపున వనదుర్గమ్మ ఆలయం, రామాలయం, విశ్రాంతి మందిరాలు కూడా ఉంటాయి. రామాలయం పక్కగానే వ్రతమండపాలు, అన్నదాన సత్రం ఉంటాయి. అన్నవరంలో ముఖ్యంగా వ్రతాలు అధికంగా చేస్తారు కనుక ఎక్కువగా వ్రతమండపాలు ఉన్నాయి. ప్రతిరోజు స్వామివారికి నిత్య కైంకర్యాలతో పాటు ప్రతిరోజు వ్రతాలు అధికంగా చేస్తూ ఉంటారు. స్వామివారి కళ్యాణం ఉగాదికి, శ్రీరామనవమికి, వినాయక చవితికి, నవరాత్రులలో, సంక్రాంతి మొదలగున పర్వదినాలలో కళ్యాణం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ దేవాలయం ఎప్పుడూ యాత్రికులతో సందడిగానే ఉంటుంది. ఇక్కడ దేవాలయంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. ఈ వ్రతాలకి టిక్కెట్ ధరలు కూడా ఉన్నాయి. మూడు వందలు, ఐదు వందలు, ఏడు వందల యాభై, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు ఇలా టిక్కెట్ ధర ఉంది. ఇక్కడ కార్తీక మాసం రోజుల్లో వందల్లో వేలల్లో వ్రతాలు చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో ఈ ఆలయం కిటకిటలాడుతూ ఉంటుంది. దేవాలయం ప్రాంగణంలో ఆంజనేయ స్వామివారు ఉంటారు. అక్కడ ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మొదటి నుంచే స్వామివారిని, అన్నవరం సత్యనారాయణ స్వామివారిని తీసి పైన దేవాలయంలో ప్రతిష్ఠించారట. మరి అక్కడ ఉన్నారు స్వామివారని ఎలా తెలుసంటే, తూర్పుగోదావరి జిల్లా పిఠాపురానికి చెందిన ఒక భక్తుడికి కలలో వచ్చి నేను ఇక్కడ ఉన్నానని చెప్పారట. అప్పుడు ఆయన వచ్చి వీరికి చెప్పగా ఆ స్వామివారిని అక్కడి నుంచి తీసి ఇక్కడ ప్రతిష్ఠించారట. అది కథ. మా వ్రతం స్టార్ట్ అయిందండి. ముందుగా కొంతమంది చిన్న అయ్యగారులు వచ్చి ఇవన్నీ సదిరి గణపతి పూజ చేశారండి. తర్వాత పెద్ద అయ్యగారు వచ్చి కథ చెప్పారు. మీరు కూడా ఈ వ్రతం చూస్తారని నేను ఈ వ్లాగ్ పెడుతున్నానండి. నమస్తే. నచ్చినట్టయితే కామెంట్ చేయండి.
సత్యనారాయణ స్వామి వారు మధ్యలో ఉన్నారు. అలాగే స్వామివారికి ఎడం వైపు సత్యవతీదేవి, అనంతలక్ష్మీదేవి, రమాదేవి అని కూడా పిలుస్తూ ఉంటారు. త్రిశక్తి స్వరూపిణి అమ్మవారు. స్వామివారికి కుడివైపు సర్పాకారంలో ఉన్నది ఈశ్వరుడు. మరి ఎందుకండి స్వామివారికి మీసాలు అంటే? మీసం అనేది వీరత్వం. అయితే ఈ స్వామివారు వీర వెంకట వీర అంటే వీరత్వం, వేం అంటే పాపాలు, కట అంటే ఖండించడం. వీరత్వంతో పాపాలన్నింటినీ ఖండించి సత్యనారాయణ సత్యమైన కోరికల్ని సత్యవంతుడుగా నెరవేరుస్తుంటారు ఈ స్వామివారు. అన్న వరాల్ని నెరవేర్చే స్వామివారు కాబట్టి అన్నవరం అని పేరు వచ్చింది ఈ పుణ్యక్షేత్రానికి. పునర్దర్శన ప్రాప్తిస్తూ మనోవాంఛాఫల సిద్ధిస్తూ స్వామి.
మేము లోపల దర్శనానికి వెళ్తున్నామండి. లోపల బంగారపు అక్షయ పాత్ర, బంగారపు కల్పవృక్షం, బంగారపు లక్ష్మీదేవి అమ్మవారు, తర్వాత బయటికి వచ్చిన తర్వాత గోశాల, తర్వాత టైం గురించి పురాతన కాలం టైం అటండి. బండ మీద ఎండ పడితే టైం తెలుస్తుంది. అది కూడా ఆ రాయి కూడా ఉందండి, అది కూడా చూడండి. నమస్తే. ఏదే ఎట్లా తెలుస్తుంది టైము?
అట్లా టైం ఎంత అవుతుందో అంతవరకే సరిపోతుంది. దాన్ని దాటింది పోతే కరెక్ట్గా అయిద్ది బాగుంది. టైం దాటి.
భయపడతావే.